Palnadu జిల్లా నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సబ్ ఇన్స్పెక్టర్ కిషోర్ వారి మీడియాతో మాట్లాడుతూ నరసరావుపేట పట్టణ పరిసర ప్రాంతాల్లో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న సమాజ్ సెంటర్లపై తనిఖీలు చేశామని, చిలకలూరుపేట రోడ్లోని ఎల్టీ నగర మొదట లైన్లో ఉన్న మసాజ్ సెంటర్ చట్ట వ్యతిరేకంగా నిర్వహిస్తున్నారనే స్థానికుల సమాచారంతో తనిఖీలు చేసి నిర్వాహకులు సుబ్రహ్మణ్యంతో పాటు ముగ్గురు యువతులను అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేశామని మీడియాకు తెలిపారు.
కొంతమంది వ్యక్తులు అక్కడ వితౌట్ పర్మిషన్తో గవర్నమెంట్ అథారిటీ కానీ ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా మసాజ్ సెంటర్లతో నడపడం మా దృష్టిలోకి రావడం జరిగినది. దీని మీద అక్కడికి రైడ్ చేసి అక్కడ ఉన్న అనాథరైజ్డ్గా నడుపుతున్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మరియు ముగ్గురు యువతలను అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతున్నది. ఇలాగా అనామత్తుగా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా మసాజ్ అనే పేర్లతో రకరకాల చెడు చెడు వ్యసనాలు జరుగుతున్నాయని తెలియజేయడం జరిగింది. అలాగని జరిగితే కఠిన చర్యలు తీసుకోబడుతున్నది.